రైతు బిడ్డలు ఈరోజు ధర్నా చేస్తున్నారు. మొత్తం ప్లాంట్ అంతా కూడా ఆపడం జరిగింది. అలా మన కమిటీ వాళ్ళు అందరినీ కూడా చర్చలు పిలిచారు. లోపలికి వెళ్ళారు అందరూ కూడా. దయచేసి అందరూ సపోర్ట్ చేయాలి. మన వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయాలి. అంత సపోర్ట్ చేయండి దయచేసి. ఎవరు కూడా మనకి ఫీల్డ్లో నుంచి చాలామంది పిలుస్తున్నారని తెలిసింది. దయచేసి మన ఏదైతే పోరాటం చేస్తున్నారో ఆ యూనియన్కి సపోర్ట్ చేయండి. ఎవరు కూడా తత్మా యూనియన్ ఎవరు రమ్మంటే రాకండి దయచేసి. ఎందుకంటే మన గురించి వీళ్ళంతా కూడా ఫైట్ చేస్తున్నారు. దయచేసి మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి ఈ మెసేజ్ని. ఎందుకంటే చాలామందిని ధర్నా చేస్తుంటే వీళ్ళకి ఆపోజిట్గా తీసుకొస్తున్నారని తెలిసింది. అది అలా చూడండి ఒకసారి, మొత్తం మన డైరీ ఛాంబర్ అంతా కవర్ చేస్తున్నాను. ఇక మన ఎంప్లాయీస్ ఎంత కూడా మన పాడి రైతు బిడ్డలే అంతా కూడా. మన వాళ్ళంతా కూడా మన చైర్మన్ గారు అప్పుడు ఆడా తులసి గారు తీసుకొచ్చిన వాళ్ళంతా కూడా ఇలా ఈ స్టాఫ్ అంతా కూడా మనకి. దయచేసి అందరూ కూడా ఎవరు కూడా ఫీల్డ్ నుంచి ఏదో వస్తున్నారు, పాత ఇంకో యూనియన్ మెంబర్స్ తీసుకొస్తున్నారు అంటున్నారు, కానీ ఎవరు కూడా రాకండి. ఎందుకంటే ఊరుకోటండి కానీ ఎవరు రాకండి దయచేసి. ఎవరు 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 రావద్దు బయట నుంచి దయచేసి. ఫీల్డ్ నుంచి ఎవరు రావద్దు, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే మన గురించే వీళ్ళంతా ఫీల్డ్ నుంచి అందరినీ తీసుకొస్తానని తెలిసింది, కానీ ఎవరు రావద్దు దయచేసి. ఎందుకంటే మన వాళ్ళందరికీ మంచి జరగాలి. ఈ మొత్తం దోసేస్తున్నారు, మొత్తం ఈ డైరెక్టర్స్ దగ్గర నుంచి అలా ఎండి గారి దగ్గర నుంచి మొత్తం అంతా కూడా దోసేస్తున్నారు. దయచేసి ఇక సెక్యూరిటీ గేట్ ఇగో ఇది గేట్ దగ్గర నుంచి, ఈ గేట్ దగ్గర నుంచి మన వాళ్ళ బయట నుంచి తీసుకొస్తానని తెలిసింది. దయచేసి ఎవరు రాకండి, అంతా మన వాళ్ళే, మన అందరూ రైతు బిడ్డలమే. ఇక చూడండి అందరూ మన వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు అందరూ మన వాళ్ళంతా కూడా. మాయా ఈవేళ మీ వల్ల నేను బయట లోపలికి వచ్చాను, లేదంటే నన్ను అసలు లోపల రానివ్వరు. ఏదో మీరు అందరూ వచ్చారు కాబట్టి నేను వచ్చాను, లేదంటే మనం ఏదో పాకిస్తాన్ నుంచి వచ్చినట్టు అన్నీ కూడా ఆపేస్తుంటారు మన వాళ్ళు. మరి ఈవేళ కొద్దిగా అవకాశం కుదిరింది మీ వల్ల. మనల్ని ఆపేస్తుంటారు. ఇంకా మన వాళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నారు. అంతా యూనియన్ సపోర్ట్గా మన వాళ్ళంతా కూడా ప్లాంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా సపోర్ట్గా ఉన్నారు. అదే అక్కడ మనకి మనకి కనిపిస్తుంది. అలా చూడండి అంతనా. దయచేసి ఎవరు కూడా బయట నుంచి రావద్దు, మన వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి. పోనీ మీరు రావడానికి అవ్వకపోతే ఆ లాంగ్ నుంచి మీరు సపోర్ట్ చేయండి, అంతేగాని ఇక్కడ వర్క్ చేయడానికి వాటికి మధ్య రావద్దు దయచేసి.
అలాగే మన చైర్మన్ గారి ఛాంబర్గా వెళ్తాను చూడండి. చైర్మన్ గారి ఛాంబర్ మనకి ఎప్పుడు కూడా ఈ ఛాంబర్ అనేది చాలా కలకలాడేది. ఎందుకంటే సార్ రాగానే సార్ని కలడానికి అందరూ ఉండేవారు. సార్ ఎప్పుడు వస్తారా, 6 గంటలకి మన సార్ వచ్చేవారు. సార్ని కలిస్తే మనకి ఏమైనా మంచి జరుగుతుందని ఈరోజు ఈ స్టేజ్కి వచ్చింది. ఎందుకంటే ధర్నా చేసే స్టేజ్కి తీసుకొచ్చారంటే మనకి దీనికి కారణం మన ఎండి గారు, పిఓ గారే. సో వాళ్ళు కూడా మనకి రైతు బిడ్డలు అయితే కాదు కానీ పీస్ రేట్లో ఉన్న వాళ్ళంతా కూడా వాళ్ళు పీస్ రేట్లో ఉన్న వాళ్ళు అంతా వీళ్ళంతా కూడా ఏబీ షిఫ్ట్లు మొత్తం మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నారు, ఎవరు ఇంటికి వెళ్ళలేదు. చూడండి, ఎస్ ఎస్ చూడండి అమ్మా. ఇంకేంటంటే దయచేసి ఎవరు బయట నుంచి అయితే ఎవరు పిలుస్తున్నారో ఎవరు రాకండి ఇక్కడ సపోర్ట్కి. ఎందుకంటే పని చేయడానికి ఇక్కడ కూర్చున్నారు కదా, వీళ్ళ ప్లేస్మెంట్లో ఇంకా ఏదో వర్క్ చేయించడానికని ఇంకో యూనియన్ ప్రయత్నిస్తుంది. దయచేసి ఎవరు రావద్దు, ఇక్కడ మేము చేస్తాం, మీరు బయట నుంచి సపోర్ట్ చేయండి అంతే. అంటే ఇక్కడ ఆల్రెడీ ప్లాంట్ అంతా ఆపేశారు. ఆ ప్లేస్మెంట్కి బల్క్ కౌంటర్ సూపర్వైజర్లు, ఆపరేటర్లు అందరిని పిలుస్తున్నారని తెలిసింది. దయచేసి ఎవరు రావద్దు, ఎందుకంటే మన వాళ్ళే వీళ్ళంతా కూడా. ఓకే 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 అమ్మ, మంచి జరుగుతుంది, ఇబ్బంది లేదు. ఓకే, లేదు లేదు, అందరం కూడా మనం ప్రతి ఊరికి రిలేటెడ్, అందరం కూడా మన అందరం కూడా ఒక ప్రతి ఏదో ఊరికి రిలేటెడ్ పర్సన్స్ అందరమే. Okay okay, thank you thank you. అందరూ సపోర్ట్ చేయండి. బండి మొత్తం సూపర్ అమ్మా, మీరంతా నా సూపర్. సో మన విశాఖ డైరీ ముందుని ఈరోజు ధర్నాకి అందరూ కూడా ఈ వెహికల్స్ అవి వెళ్ళలేదు ఎవరు కూడా. సో మెయిన్ గేట్కి బంద్ చేస్తారు అంతానా. చూడండి అందరూ సూపర్ తమ్ముడు. చూడండి మార్నింగ్ నుంచి ఉన్నారు వీళ్ళంతానా.
మనల్ని యాక్చువల్గా డైరీలో కూడా ఎంటర్ చేయనివ్వలేదు. ఇప్పుడు అందరూ వస్తారు, వీళ్ళు ఏం చేస్తాడు మన వాళ్ళు? మన పరిస్థితి అలాగ ఉంది. మన ఎండి గారు, పిఓ గారి పరిస్థితి. మన చైర్మన్ గారిని కూడా బయటికి నెట్టేసేట్టుంది. మన తులసిరావు గారి కుమారుడిని ఆనంద్ గారిని కూడా బయటికి నెట్టేస్తారు మన వాళ్ళు. మన ఎండి గారి, పిఓ గారు వాళ్ళు అందరినీ కూడా నెట్టేస్తారు.
పదిరా తేటాను మనకి పర్సెంటేజ్ చైర్మన్ 2000 పెంచుతాను అన్నప్పుడు వాళ్ళకి పర్సెంటేజ్ కావాలి.
ఇక్కడ నుంచి మళ్ళీ మన సెకండ్ బ్యాచ్, ఇందాక అక్కడ ప్లాంట్ దగ్గర అంతా ఉన్నారు. సో ఇక్కడ నుంచి మళ్ళీ సెకండ్ బ్యాచ్ కవర్ చేస్తాను మనలంతా కూడా. మొత్తం డైరీ మొత్తం ఇక్కడే ఉంది చూడు. మన డ్యూటీ దిగి వెళ్ళలేదు ఇంకా. ఇంకా ఇక్కడ నైట్ అంతా ఇక్కడ, మార్నింగ్ కూడా డ్యూటీ దిగి చేసేస్తాడు. అలా చూడండి, చీకట్లో కనిపించలేదు. మార్కెటింగ్ ఎలస్టాల్ ఇదంతా కూడా చూడండి. Okay okay okay. ఇక అన్న ఎప్పటి నుంచో మాకు చిన్నప్పటి నుంచి మేము జాయిన్ అయిన కాడి నుంచి అన్న చేస్తాడు, అంత సపోర్ట్ చేస్తాను చూడండి ఒకసారి. మన వాళ్ళంతా కూడా వెహికల్స్లో ఉన్నారు అందరూ. ఇంకా మార్నింగ్ నుంచి కూడా ఇక్కడే ఉన్నారు అంతా కూడా మన వాళ్ళు. అలా కవర్ చేసుకోవచ్చు. మార్నింగ్ నుంచి మన వాళ్ళంతా గేటు ముందు కూర్చున్నారు. ఆల్రెడీ ఒకటి ఆల్రెడీగా ఫస్ట్ పార్ట్ వస్తుంది మీకు అందరికీ, సెకండ్ పార్ట్ ఇది. వీడియోనమ్మా. ఆహా, వీడియో పంపించానంట నా అందరికీ.
దయచేసి మన యూనియన్కి అందరూ సపోర్ట్ చేయండి దయచేసి.